Hi friends, Daya happy home, నేనండి మీ దయాని. మొన్న మనకు గాలిదుమ్ము బాగా వచ్చిందండి, వర్షం గాలిదుమ్ము. ఆ గాలిదుమ్ముకి చెట్లన్నీ చూడండి ఎలా ఊగి ఊగి కొట్టుకుపోయి మొత్తం ఎండిపోతున్నాయండి. అలాగే ఈ shadenet వేసాను కదండి, గ్రీన్ shadenet వేసాను కదా, ఇటు కూడా వేసి ఉండే, అది మొత్తం ఇప్పాము. ఎందుకంటే ఎండ సరిగా పడక ఈ కాయలు పూత సరిగా రావట్లేదండి. ఇది చూడండి, ఈ వంగ చెట్లు అండి ఇవి. చాలా పెద్ద కాయ ఇది, మూర వస్తుంది ఒక్కొక్క కాయ. అయితే చూడండి, ఇప్పుడు నాలుగు టబ్బులలో పెట్టాను. అసలు ఇవి కాస్తే మాత్రం ఒక లైన్కే సరిపోతాయండి, అంతగానం కాస్తుంది చెట్టు అయితే. కానీ ఒక్క కాయ లేదు, ఒక పూత సరిగా లేదు, చెట్టు మాత్రం పెరుగుతుంది. చూడండి, అన్ని జాగ్రత్తలు తీసుకున్నా చెట్టు అయితే హ్యాపీ హెల్దీగా ఉంది చాలా, కానీ అసలు కాత లేదండి. మరి shadenet వల్ల అట్లా రావట్లేదేమో అని ఒక సైడ్ అయితే ఈ కూరగాయల సైడు shadenet తీసేసాండి. ఇందులో ఈ నాలుగు ఉన్నాయండి. ఇందులో కూడా ఇగో ఇదంతా అదే వంగ చెట్లు అండి. ఇవన్నీ కూడా వృక్షాల్లాగా అవుతున్నాయి కానీ మనకైతే కాయలు రావట్లేదు. ఓకే, ఇగో ఇది చూడండి, ఇది పీలగా ఒక కాయ వచ్చింది. ఇట్లా సన్న సన్నగా కాయలు వస్తున్నాయి, బలం లేకుండా అన్నట్టుగా ఎండ సరిగా లేదేమో అని ఇదైతే తీసేసాను. అట్లనే ఈ సొరకాయలు, పొట్లకాయలు ఇవి తీగంతా కూడా ఇక్కడే ఉంది కదా, మొదళ్ళు ఇక్కడే ఉన్నాయండి. ఇందులో పెట్టి అటు పాకిచ్చాను. అటు మొత్తం పాకింది కానీ కాతలే కాత అయితే సరిగా రావట్లేదని ఈ shadenet అయితే తీసా అండి. మరి మీ అందరికి ఎలా ఉందో నాకైతే తెలియదు, నాకైతే అది ప్రాబ్లం అనిపించింది. ఇదంతా కూడా వంగ చెట్లే అండి. స్టార్టింగ్లో బాగా కాసాయి, shadenet వేసాక తగ్గిపోయినాయి అని నా ఫీలింగ్ అండి. అందుకే ఇదంతా అయితే ఇప్పేసాము. ఇప్పేసి చూద్దాము మరి ఈ నెలలో ఏమైనా కాత పూత రెడీగా వస్తుందేమో, ఏంటి ప్రాబ్లం అనేది నాకు కూడా అర్థమవుతుందని ఈ shadenet అయితే తీసి మడత పెట్టాండి. ఓకే అండి, ఇంకో మంచి వీడియోతో నేను మీ ముందుకు వస్తా. ఓకే ఫ్రెండ్స్, ఉంటా మరి.